ప్రతి ఒక్క లైన్లో ఉండేటటువంటి వ్యక్తులందరూ ఈ స్లోగన్
ముందు పోతుండ.
బ్యానర్ తీసుకుని కొంతమంది లేడీస్ ముందు పెడుతున్నారు. కొంతమంది కొంతమంది మాత్రమే మేడం, మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి రాపోండి.
ఏం లేపుతున్నా కెమెరాలు?
నీ ఓటు, ఓటు హక్కు, ఓటు ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, నీ ఓటు, నీ ఓటు, నీ ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, నీ ఓటు.
ఆదోని కాన్స్టిట్యుయెన్సీకి విచ్చేసిన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి స్వాగతం పలుకుతున్నాము. ఈ రోజు ఆ, రాబో ఎన్నికల దృష్ట్యా స్వీప్ యాక్టివిటీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రజలందరిలో కూడా అవగాహన కలిగించాలని ఆ, మనకి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ర్యాలీ కండక్ట్ చేసి స్వీప్ యాక్టివిటీని ఇక్కడ నిర్వహిస్తున్నాము. స్వీప్ అంటే systematic educational electoral and educational participation programme. ఇది ప్రతి ఒక్కరు కూడా ఓటు కలిగి ఉండడమే కాదు, ఓటు వినియోగించుకోవాలి. ఇంకా ఎవరైనా ఓటు హక్కు లేక పట్ల ఆసక్తిని కలిగి ఉండి కలిగి ఉండి మీరు అందరూ ఓటు హక్కు వినియోగ- వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఆదోని కాన్స్టిట్యుయెన్సీ ఆర్ఓ గారు మాట్లాడతారు.
జ- ఆ, జరుగుతాయి. సో కాబట్టి ఈరోజు మన కలెక్టర్ మేడం తర్వాత నేను ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయడం. సో మనందరూ ప్రతి ఒక్క మన యొక్క ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మనం మనం ఏదైతే మన ఓటు హక్కు ఉంటుందో దాన్ని వినియోగించుకోవాలి. At the same time police వారి తరపున కూడా మనం ఫ్లాగ్ మార్చ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. సో ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరు ఎవరికి భయపడుకోకుండా వాళ్ళ వాళ్ళ ఓటు హక్కుని పోలింగ్ స్టేషన్కి వచ్చేసి వినియోగించుకోవాలి. ఎవరికి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు. సో దానికి సంబంధించి ఏవైతే మన సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని రకాల చర్యలు మనం తీసుకుంటాము, ఎలాంటి అన్ఫోర్సిన్ ఇన్సిడెంట్ జరగకోకున్నట్టుగా పోలీస్ తరపున తర్వాత రెవెన్యూ తరపున అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటాం.
ఆదోని పట్టణ వాసులందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి. వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్లో ముందుకు వచ్చి మే పదమూడవ తేదీన జరిగే పోలింగ్లో భాగస్వామ్యం అయ్యి మనం మన భవిష్యత్తుని నిర్దేశించుకునే విధంగా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. వ్యవస్థ వైపు నుంచి, జిల్లా యంత్రాంగం వైపు నుంచి ఎటువంటి అసౌకర్యాలు కూడా ఓటర్లకి కూడా కలగకుండా, అసౌకర్యంతో పాటు ఎవరి స్వార్థానికి కూడా భయం కానీ ప్రలోభాలకు కానీ లోను కాకుండా మీకు ఒక మంచి సేఫ్ ఎన్వైరన్మెంట్ కూడా మేము మీకు అందిస్తాము అనే విధంగా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ తో పాటు ఎలక్షన్ కోసం పార్టిసిపేట్ చేయండి అనే ర్యాలీ మనము ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా అపీల్ అండి, మనం ఇళ్లలో కూర్చొని మాట్లాడటం కాదు, బయటకు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్ లో పార్టిసిపేట్ చేయాలి. అందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలి. దానిలో ఎటువంటి లోపాలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది, కానీ మీ బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వహించాలి. ఓటు హక్కు మన ఆయుధం అని ఈరోజు ఏ విధంగా అయితే మా ఆడవాళ్ళు మెప్మా సభ్యులు కావచ్చు, మిగిలిన పిల్లలు కావచ్చు, ఈరోజు ప్రజలందరికీ వాళ్ళ స్లోగన్స్ ద్వారా తెలియజేస్తున్నారో ఆ స్లోగన్ యొక్క ముఖ్య ఉద్దేశం అది ఓటు అనే ఆయుధాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వాడాలి. ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే అందరికంటే ముఖ్యం అనే విషయాన్ని మనం ప్రజాస్వామ్యానికి మరి ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇప్పటి వరకు కూడా మీ ఓటు ఉన్నదో లేదో చూసుకోండి. చూసుకోకు చూసుకొని ఒకవేళ లేనట్టయితే మాత్రము మనం ఏప్రిల్ పదిహేనో తేదీ ఇంకొక నెల రోజుల టైం ఉంది దాదాపుగా. ఇప్పటికి కూడా మన ఓటు ఉన్నదో లేదో చూసుకొని, లేకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకొని ఓటు హక్కుని మాత్రం అందరం గట్టిగా బాధ్యతగా నిర్వహించాలి అని పదే పదే మీ అందరికీ తెలియజేస్తున్నాను.